అందరికీ నమస్కారం. దేవుడు ఎంతలా మనల్ని రక్షిస్తూ ఉంటాడంటే, ఆ దేవుణ్ణి నమ్మిన భక్తుల జోలికి ఎవరన్నా వచ్చారనుకోండి, ఆయన అసలు ఉపేక్షించడు. అంటే సాటి భక్తుల పట్ల మన స్వభావ శైలి కానీ, మనం ఆచరించే విధానాలు కానీ, మన మనం వాళ్ళని ఎలా ట్రీట్ చేయాలి అన్నది కూడా మనం తెలుసుకొని ఉండాలి. మీ అందరికీ సుపరిచితులు. ఇదే అంశానికి సంబంధించి మనతో మాట్లాడడానికి శ్రీ వైష్ణవ సిద్ధాంత ప్రవర్తకురాలు padmaja ramanujadasi గారు ఉన్నారు మనతో. ఆవిడతో మాట్లాడదాం. అమ్మా నమస్తే.
నమస్తే అండి.
ఆ భగవంతుడితో పెట్టుకుంటే ఇంకా అసలు అందరూ మటాషే అని అంటూ ఉంటారు కదా, దానికి సంబంధించి ఉదాహరిస్తూ ఒక చిన్న కథ ఏమన్నా చెప్తే విని తెలుసుకుందాం అనుకుంటున్నా.
తప్పకుండా అండి, మంచి టాపిక్. భగవంతుడి పట్ల అపచారపడినా స్వామి క్షమిస్తాడు గాని భగవద్భక్తుల పట్ల అపచారపడితే అస్సలు క్షమించడు. దానికి ఒక చక్కని ఉదాహరణ ప్రహ్లాద ఆళ్వార్ వృత్తాంతం. ప్రహ్లాదుడు ప్రహ్లాదుడు ఎంత పరమ వైష్ణవ భక్తుడు అంటే వైష్ణవుడు, ఆయన విష్ణు భక్తుడు. ఎన్ని అపచారాలు హిరణ్యకశిపుడు ప్రహ్లాదుడి పట్ల చేసినా క్షమించాడు. ఆఖరికి ప్రహ్లాదుడినే మట్టు పెడతానని హిరణ్యకశిపుడు ఎప్పుడైతే అన్నాడో వెంటనే స్తంభాన్ని చీల్చుకొని మరి నరసింహస్వామిగా అవతరించి ఆ ఉగ్ర రూపంలో హిరణ్యకశిపుడిని సంహరించి వేశాడు.
లక్ష్మీ నరసింహ.
అంటే తన భక్తుల్ని ఎవరైనా ఏదైనా చేస్తే ఆయన అసలు సహించడు. తన పట్ల అపచారపడినా సహిస్తాడు.
ఉమ్,
ఎందుకంటే రామచంద్రమూర్తిని తీసుకున్నాం అనుకోండి, రామచంద్రమూర్తికి ఎన్ని బాణాలు వేసినా రావణాసురుడు రావణాసురుడు యొక్క సైన్యము ఓర్చుకున్నట్ట.
ఉమ్,
ఎప్పుడైతే తనను అవగాహిస్తున్నాడు హనుమస్వామి కింద, ఆ హనుమంతుడి మీద బాణాల వర్షం కురిపించాడో యుద్ధంలో, అప్పుడు కోపం వచ్చేసింది రామచంద్రమూర్తికి. తన మీద బాణాలు పడ్డా సహించాడు గాని తన భక్తుడైనటువంటి హనుమ పట్ల ఆ బాణాలు అతన్ని బాధ పెడుతుంటే సహించలేకపోయాడు రామచంద్రమూర్తి. ఈ విషయం ఎప్పుడు కూడా గుర్తెరగాలి. మనం మొదటి ఎపిసోడ్లోనే చూసుకున్నాం, ఆ ఆ అంటూ అచ్యుతుడు అలాగే ఆచార్యుడు వైభవం తెలుసుకున్నాం.
ఆ,
ఈరోజు గుణింతాలు తెలుసుకుందాం. భ భ భగవంతుడు, భగవంతుడినే నమ్ముకున్నటువంటి భగవద్భక్తులైన భాగవతులు.
ఉమ్, ఉమ్,
జ్ఞాన భక్తి వీర్య తేజస్సులు అంటూ కొన్ని గుణాలున్నాయి భగవంతునికి. అటువంటి గుణ సముదాయం భగవంతుడు సకల కళ్యాణ గుణాకరుడు. ఆయనలో వాత్సల్యము, స్వామిత్వము, సౌశీల్యము, సౌలభ్యము, జ్ఞానము, శక్తి ఇత్యాది అనేక కళ్యాణ గుణాలు ఉన్నాయి. అంత గుణములున్నటువంటి స్వామి అండి తన భక్తుల్ని ఏమన్నా ఎవరైనా ఏమన్నా అంటే మాత్రం క్షమించలేడు. ఆ వాత్సల్య గుణం ఆయన చూపించలేడు. తన పట్ల అపచారపడినా క్షమిస్తాడు.
ఉమ్,
దీనికి ఒక చక్కని ఉదాహరణ ఏంటంటే, ఒకసారి విశ్వామిత్ర మహర్షి ఎంత గొప్పవాడు అందరికీ తెలిసిందే. అదే సమయంలో ఆయనకి కించిత్ కోపం కూడా ఉంటుంది.
ఉమ్,
ఆయన దగ్గర గాలవుడు అని ఒక శిష్యుడు ఉండేవాడు.
ఉమ్,
సకల విద్యలు నేర్చుకున్నాడు విశ్వామిత్రుడు మహర్షి దగ్గర. అయితే విశ్వామిత్ర మహర్షి దగ్గర మొత్తం విద్యను అభ్యసం చేసిన తర్వాత ఈ గాలవుడు, స్వామి ఊరికినే విద్య అబ్బదు కదా, నేను గురుదక్షిణగా మీకు ఏదైనా సమర్పించుకుంటాను అంటూ ప్ర ప్రార్థించాడు. విశ్వామిత్రుల మహర్షి వారు అన్నారు, నాకేం అవసరం లేదయ్యా అన్నారు. లేదు, నేను ఏదైనా ఇవ్వాల్సిందే అంటూ నిర్బంధం చేశాడు. నేను నాది అన్న అహంకారం మమకారం ఇంకా వీరికి పోలేదు, వీరికి ఎలా అయినా బుద్ధి చెప్పాలనుకొని విశ్వామిత్ర మహర్షి, సరే గాలవా, నువ్వు నాకు సమర్పిస్తానంటున్నావు కదా, ఎనిమిది వందల గుర్రాలు ఇవ్వు. ఎలా ఉండాలి? ఒక చెవి మాత్రం నల్లగా ఉండాలి, మిగతా గుర్రం అంతా ఏ మచ్చ లేకుండా తెల్లగా ఉండాలి. అటువంటి గుర్రాలు ఎనిమిది వందలు తీసుకొచ్చి నాకు ఇవ్వు అని విశ్వామిత్ర మహర్షి గాలవుడికి ఆదేశం చేస్తాడు. గాలవుడు సరే అని చెప్పి మరి భూమండలం మొత్తం వెతకాలంటే తాను వెతకలేడని చెప్పి తన స్నేహితుడైన గరుడుణ్ణి తీసుకుంటాడు తోడు. ఆ గరుడుని యొక్క రెక్కల మీ సహాయంతో ఆయన మీద ఎక్కి కూర్చొని భూమండలం మొత్తం వెతుకుతారు. ఒక చెవి మాత్రం నల్లగుండి ఒళ్ళంతా తెల్లగా ఉన్న గుర్రాలు, అది ఒకటి కాదు రెండు కాదు ఎనిమిది వందలు కనిపించలేదు గాలవుడికి.
ఎనిమిది వందల గుర్రాలు.
చేసేది ఏమీ చేయలేకపోతున్నాడు, అశక్తుడైపోతున్నాడు, నీరసం వచ్చేస్తుంది. సాయంత్రం అయిపోయింది. దగ్గరున్నటువంటి ఒక కొండ మీద ఆగారు విశ్రాంతి తీసుకుందామని. ఆ కొండ మీద ఆగారు కానీ వాళ్ళకి ఆకలి వేస్తుంది. అక్కడే ఒక ముసలావిడ ఉన్నారు. ఆవిడేమిటంటే చక్కగా ఒక కుటీరం నిర్మించుకొని ఉంటున్నారు. వీరిరువురిని కూడా ఆహ్వానించి, మీరు ఎవరండి, బాగా అలసిపోయి ఉన్నట్టున్నారు, చక్కగా విశ్రాంతి తీసుకోండి అని తాను ఆతిథ్యం ఇచ్చారు. ఆ పెద్దావిడ ఆతిథ్యం ఇచ్చేటప్పటికి వీళ్ళిరువురు కూడా చక్కగా ఆతిథ్యం స్వీకరించి రాత్రి పడుకున్నాక గరుడు అనుకున్నట్ట మనసులో, ఈవిడ చక్కగా మనల్ని ఇంతగా చక్కగా ఆదరించింది, గౌరవించింది, అన్ని సమర్పించింది, అతిథి మర్యాదలన్నీ చేశారు. ఇలాంటి గొప్ప ఆవిడ ఏ శ్రీరంగంలోనో కాంచీపురంలోనో తిరుపతిలోనో ఉండాల్సిన వారు ఇక్కడుండిపోయారు, నిర్జన అరణ్యంలో అంటే ఈ కొండ మీద ఉండిపోయారే అనుకున్నారు. సరే తెల్లవారింది, మరలా వాడు తిరుగు ప్రయాణం అవుదామని చెప్పి గాలవుడు గరుడు బయలుదేరదాం అనుకుంటే గరుడు రెక్కలు ఎగరడం లేదట. ఏమిటా రెక్కలు ఎగరడం లేదని చెప్పి సతమతమవుతూ ఉంటే అప్పుడు గాలవుడు అడుగుతాడు, ఏంటి ఏమన్నా అపచారపడ్డావా ఏమిటి, నువ్వు మనసులో ఏమనుకున్నా కూడా చెప్పు అని అంటే, ఆ లేదు, నేను ఈవిడింత చక్కగా అన్ని మర్యాదలు చేస్తున్నారు, ఎక్కడైనా కంచిలోనో లేకపోతే తిరుమలలోనో ఉండాల్సిన ఆవిడ అంటూ అనుకున్నాను, ఇట్లా ఉండిపోయారు కొండ మీద అని అంటే, అయ్యో నువ్వెంత తప్పు చేసావు చూసావా, ఆ వాళ్ళు ఉండే
అది కూడా తప్పేనా అమ్మా? మీరు ఎక్కడో ఉండాల్సిన వాళ్ళు అని కదా అనుకునేది ఆయన.
కానీ వారు ఉంటున్న ప్రదేశాన్ని కించపరిచినట్లేగా. ఇప్పుడు శ్రీరంగము తిరుమల గొప్ప క్షేత్రాలని మనసులో భావన చేశారు, దానిలో తప్పు లేదు. కానీ ఈ భాగవతురాలు ఉంటున్నటువంటి ప్రదేశాన్ని తక్కువగా భావించారు గరుడాళ్వారు కూడా అనకూడదు.
అంటే ఆ మాత్రం కూడా ఆలోచించకూడదు.
భాగవతుల పట్ల ఎంతో జాగరూకతతో ఉండాలి మనం, ఎటువంటి అపచారము పడకూడదు. వారి కులం గురించి గాని, గుణం గురించి గాని, జ్ఞానం గురించి గాని, వారున్న ప్రదేశం గురించి గాని, ఏ విషయంలోనూ వారి పట్ల మనం అపచార పడకూడదు.
భగవంతుణ్ణే ఐకాంతికంగా పూజించేటువంటి భాగవతులు వాళ్ళని కూడా మనం ఎంతసేపు వాళ్ళ పట్ల కూడా భక్తి భావంతో ఉండాలి.
హ్మ్.
భగవంతుడి పట్ల భక్తి భావం ఎంత ప్రదర్శిస్తామో అంతకు మించి ఆయన భక్తుల పట్ల మనం గనక ప్రేమ చూపిస్తే ఆయన మరింత ఆనందం అవుతారు. ఒక చిన్న ఉదాహరణ చూద్దామా? మీకు ఏదన్నా పని కావాల్సి ఉంది, గవర్నమెంట్ హాస్పిటల్ గవర్నమెంట్ ఆఫీసుల్లో వెళ్ళారు, అక్కడ మీకు తెలిసినటువంటి వాళ్ళు ఉన్నారు.
హ్మ్. హ్మ్.
వెళ్ళి నేరుగా వెళ్ళి మాట్లాడే కన్నా వాళ్ళకి ఇష్టమైన టాపిక్ మీరు ఎత్తి మాట్లాడి, అంటే మనకి ఆ మాట్లాడతారు, చెప్తారు చూడండి, బిస్కెట్ క్రీమ్ బిస్కెట్ అంటారు.
వాళ్ళు ఇంకా యాక్టివ్‌గా మాట్లాడతారు.
ఏదైనా కానీ వాళ్ళ మనసుని కొంచెం మనం ప్లీజ్ చేసుకుంటూ వాళ్ళకి ఇష్టమైన టాపిక్స్ మాట్లాడి అప్పుడు మన యొక్క అప్లికేషన్ వాళ్ళ దగ్గర పెడతాం, అవునా?
<laughs> హ్మ్. హ్మ్.
అలాగే భగవంతుణ్ణి కూడా స్తుతించటం అంటే నేరుగా ఆయన్ని స్తుతిస్తే ఆయనకు ఆనందం కాదు, ఆయన భక్తుల్ని స్తోత్రం చేస్తే ఆయనకు ఆనందం. ఆయన భక్తులని గురించి మనం వెళితే ఆయన ద్వారా, భక్తుల ద్వారా భగవంతుణ్ణి ఆశ్రయించాలి. అందుకే ఒక శ్లోకం చెప్తారు, సత్సంగాత్ భవ నిస్పృహో గురుముఖాత్ శ్రీ సంప్రపద్యాత్మవాన్ అంటారు. అంటే మనం భగవంతుణ్ణి ఎలా ఆశ్రయించాలి? టాపిక్ అంతా భ భా మీద నడుస్తుంది.
హ్మ్.
భగవంతుణ్ణి ఆశ్రయించాలి ఎలా? సత్సంగాత్ భవ నిస్పృహో, సత్సంగులతో కూడి ఉండాలి ముందుగా. అంటే భగవంతుణ్ణి ఆశ్రయించుకున్న భాగవతులతో కలిసి ఉంటూ వాళ్ళతో మనం కొంత ట్రావెల్ చేస్తున్నామంటే మనం చేస్తున్నది కరెక్టా తప్ప ఇలాంటివన్నీ కొంత మనకి అవగతం అవుతూ ఉంటాయి.
హ్మ్.
ఎలా నడుచుకోవాలని తెలుస్తూ ఉంటుంది, పెద్దల దగ్గర ఎలా ప్రవర్తించాలో తెలుస్తుంది, వాళ్ళ దగ్గర ఎలా మర్యాదతో ఉండాలో తెలుస్తుంది. ఆ తర్వాత ఒక ఆచార్యుని ఆశ్రయించి ఆ అతని పురుషకారంతో, అంటే సిఫారసు, అతని పురుషకారంతో అమ్మను ఆశ్రయించి అమ్మను ముందుంచుకొని స్వామిని ఆశ్రయించాలి.
హ్మ్.
ఇది ఒక ప్రొసీజర్, step by step procedure.
ఇది procedure. Exactly. హ్మ్.
First step భాగవతులేనండి.
హ్మ్.
మనం భగవంతుడిని చేరుకోవాలంటే ముందుగా భాగవతులు
ఇక్కడ మనం భాగవతులనే తీసుకోవాలా అమ్మా? లేకపోతే మన చుట్టూ ఉన్న మనుషులందరినీ గూడా అంతే భక్తితో ట్రీట్ చేయాలి. ఎవ్వరిని కించపరచకూడదు.
తప్పకుండా.
ఎవ్వరిని మనం బాధ పెట్టకూడదు. అందరినీ ప్రేమగా ఆహ్, చూసుకోవాలి.
అవును,
ఇవన్నీ అన్నీ వర్తిస్తాయా? కేవలం ఓన్లీ ఆ భగవంతుడి భక్తులకి మాత్రమే వర్తిస్తాయా ఇవన్నీ?
లేదండి, మీరు అన్నది చాలా మంచి పాయింట్. అందరిలోనూ భగవంతుడు అంతర్యామిగా ఉంటాడు, ప్రతి ఒక్కరిలోనూ. ఎప్పుడైనా చూడండి, ఈ విద్వేషాలు వైషమ్యాలు పోవాలి అంటే ఎందుకు వస్తుంది కోపం? ఇప్పుడు మీలో నాకు ఏదైనా ఒక గుణం నచ్చలేదు, అన్ని గుణాలు అందరికీ అందరిలోవి నచ్చాలని లేదుగా.
హ్మ్.
మంచి గుణాలు మాత్రమే మనం చూసేటువంటి ఒక గుణం అలవరుచుకోవాలి. ఎప్పుడైనా సరే ఎదుటి వ్యక్తిలో కూడా భగవంతుడు ఉన్నాడు అని మనం ఎప్పుడైతే గుర్తిస్తామో, అది ఎప్పుడు గుర్తు పెట్టుకుంటామో, హర్ట్ చేయము, వాళ్ళ పట్ల దోషం కలిగే విధంగా మనం ప్రవర్తించం.
అప్పుడు గబుక్కున నోరు జారము, వాళ్ళని హర్ట్ చేయము. హ్మ్.
కాబట్టి ప్రతి ఒక్కరిలోనూ భగవంతుడు ఉన్నాడు. విశేషించి భగవద్ భక్తుల పట్ల అపచార పడకూడదు, అందరినీ గౌరవించాలి, అందరిలోనూ పరమాత్మ వేంచేసి ఉన్నాడు అన్న విషయం మనం ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకోవాలి.
హ్మ్. ఇందాక మీరు చెప్పిన కథలో నాకొక చిన్న డౌటు.
చెప్పండమ్మా.
విశ్వామిత్రుడి శిష్యుడు గాలవుడు ఆయనకి విద్య నేర్పించినందుకు గాను, లేకపోతే ఈయన నేర్చుకున్నందుకు గాను కృతజ్ఞతా భావంతో నేను మీకేదన్నా చేస్తా స్వామి అని అన్నాడు కదా!
గాలవడు.
అందులో నాది అన్న అహంభావం ఎక్కడుంది? ఆయన నేను మీకు ఏదన్నా చేస్తాను అన్నది ఒక సబ్మిషనే కదా! అందులో కూడా నాది, నేను అన్న అహం ఎక్కడ కనిపించింది? నాకు అర్థం కాలేదు.
నేను సమర్పిస్తాను అంటే దా అనకూడదు.
అని కూడా అనకూడదా? మరి అప్పుడు ఏమనాలి?
నేను దాసు మీ దగ్గర విద్యను అభ్యసించినందుకు గాను మీకు ఏదైనా సేవ చేసుకునే భాగ్యాన్ని ఇవ్వండి స్వామి. వారిని ప్రార్థన చేసి మనం అడగాలి.
ఆ
నేను మీకు ఇస్తాను అంటే అదేది అహంకారం.
నేను మీకు ఇస్తాను కాదు,
ఆ నేను అన్నది అంటే చాలు. నేను is equal to అహంకారం, నాది is equal to మమకారం. ఈ రెండు ఉండకూడదు ఎప్పుడైనా సరే.
నాది is equal to మమకారం.
మమకారం, నాది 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 అని అంటాం. ఏమిటా నాది? ఈ శరీరంతో వచ్చేటువంటి బంధువులు లేదా గృహ భా దారా పుత్ర గృహ ఆరామ క్షేత్రాలు అంటారు. దారా అంటే భార్య, గృహం అంటే ఇల్లు, పుత్రులు అంటే పిల్లలు, ఆరామ క్షేత్రాలు అంటే ఇక పొలాలని అవని ఇవని. ఇవన్నీ నేను నాది అని ఉన్న నాళ్ళు మనం ఎంతో దీనికోసం చాలా స్ట్రగుల్ అవుతూ ఉంటాం. ఏదో సంపాదించాలి, ఏదో వెనకేసేయాలని. వీటిట్లో ఏ ఒక్కటన్నా మనం తీసుకువెళ్తామా వెళ్ళేటప్పుడు?
ఒక్కటి కూడా తీసుకెళ్ళాం,
అప్పుడు అది అవన్నీ ఎవరివవుతాయి?
భగవంతుడివి అవుతాయి.
శరీరంతో వచ్చినటువంటి సంబంధాలు భగవంతుడివే అఫ్ కోర్స్, కాదన్ను.
ఉమ్.
శరీరంతో వచ్చి శరీరం పడిపోయిన తర్వాత
వాటికి ఏది విలువ లేదు.
ఈ జీవుడు మాత్రమే ఎప్పుడు నిత్యమైనటువంటి వాడు. శరీరం అశాశ్వతం, లోపలుండే ఆత్మ శాశ్వతం.
ఉమ్.
ఈ ఆత్మ ఉజ్జీవనం పొందాలి అంటే ఎప్పుడూ కూడా ఈ లౌకికమైన మెటీరియలిస్టిక్ వరల్డ్కి సంబంధించినటువంటివన్నీ కూడా ఎలా ఉండాలంటే పద్మ పత్ర మివాంభస అంటారు. తామరాకు తెలుసు కదండి, దాని మీద నీటి బొట్లు నిలుస్తాయా?
ఉమ్. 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 లేదు, అస్సలు నిలవు.
ఉండవు. తను ఉండేది ఎక్కడ? తామర నీటిలో ఉంటుంది, విశేషించి బురదలో ఉంటుంది, పంకంలో ఉంటుంది.
నీటిలో ఉంటుంది. ఉమ్.
బురదలోనే ఉన్న తామర ఆ బురద తనకేమాత్రం అంటకుండా పవిత్రమైన సూర్యకిరణాలే ఆలంబనగా చేసుకొని వికసిస్తుంది. నీళ్లలో ఉండడం వల్ల వికసించదు, సూర్యుడు వచ్చినప్పుడు వికసిస్తుంది, సూర్యాస్తమయం అప్పుడు ముడుచుకుపోతుంది, మళ్ళీ సూర్యోదయం అయినప్పుడు అదే కలువ వికసిస్తుంది. అంటే తాను బురదలోనే ఉన్నా ఆ బురద తనకు అంటకుండా పవిత్రంగా ఉన్నది కలువ పుష్పం. అలాగే ఈ సంసారంలోనే ఉన్న మనం ఈ సంసారంలో ఉండేటువంటి రాగద్వేషాలు మనకు అంటకుండా ఉండాలి అంటే తామరాకు మీద నీటి బొట్టులాగా ఉండాలి. ఈ అహంకారం, మమకారం ఇవన్నీ చూపించకూడదు.
కరెక్ట్.
ఉండాలి ఎంతవరకు మనం మనసుకు తీసుకోకూడదు ఏది కూడా.
ఉమ్.
దానికోసమే ఇక ఎంతటికన్నా తెగించి ఈ ఆస్తి నిలుపుకోవాలని పిల్లల కోసం ఎక్కువ మమకారం. ఆ పిల్లలు ఎవరైనా వస్తారా మనతో పాటు? ఈ ఆస్తులు ఏమన్నా వస్తాయా మనతో పాటు? ఒక డబ్బులు గాని నగలు గాని ఏమైనా మనతో పాటు వస్తాయా? అందుకనే ఒక రాజుగారు తను పోతూ రెండు చేతులు బయటకు పెట్టించి ఎంటీ హ్యాండ్స్, అప్పుడు తనని పూడ్చి పెట్టమని చెప్పారు.
ఉమ్.
గుర్తుందా మీకు ఆ విశేషం?
తెలీదండి.
అండి, నాకు తెలీదు.
ఆ! రెండు చేతులు వాళ్ళకి బాక్సులు పెడతారు కదా, ఆ బాక్స్ కి రెండు రంధ్రాలు చేసి రెండు చేతులు బయటకు పెట్టి ఎంప్టీ హ్యాండ్స్ మాత్రం కనిపించేలాగా తనని పూడ్చిపెట్టమని చెప్పారు.
ఉమ్. ఉమ్.
ఎందుకు అంటే వచ్చేది ఖాళీ చేతులతో, రిక్త హస్తాలతో, వెళ్ళేది రిక్త హస్తాలతో, మన కూడా ఏమీ తీసుకువెళ్ళాం. ఈ ఉన్ననాళ్ళు భగవంతుణ్ణి, భగవద్భక్తుల్ని గౌరవిస్తూ ఆ స్వామి పట్ల మనం ప్రత్యేకమైనటువంటి భక్తి భావనను చూపిస్తూ నడుచుకోవాలి.
ఇది కదా, ఇలా కదా మనం ఉండాలి అనిపించేలాగా ఉన్నాయి ఇవాళ మీరు చెప్పిన మాటలు. మొదటిది నేను, నాది అన్న అహం ఉండకూడదు.
ఉండకూడదు.
రెండవది సాటి మనిషిని చాలా ప్రేమగా వారిలో కూడా భగవంతుడు ఉన్నాడు అన్నే నమ్మి మనం ప్రవర్తించాలి. సో ఈ స్టోరీ లేకపోతే ఇవాల్టి మన ఈ టాపిక్ నుంచి రెండు గివ్ అవేస్, రెండు టేక్ అవేస్, ఈ రెండు పాయింట్స్.
భగవద్భక్తుల పట్ల అపచారపడకూడదు.
అదే ఎవరి పట్ల అపచార పడకూడదు, మరి ముఖ్యంగా భగవద్భక్తుల పట్ల.
ఎవరి పట్ల అపచారపడకూడదు, భగవద్భక్తుల పట్ల. ఆయన ఆయన కోపం వస్తుంది.
ఆయన కోపం వస్తుంది, అప్పుడు మనం కొంచెం జాగ్రత్తగా ఉంటాం.
<laughs> అదే.
Thanks అమ్మా.